ఒక మేనిఫెస్టో ఇచ్చారు. ఈ మేనిఫెస్టోలో ఎన్ని రాశారు? నేను మిగతా వాటి గురించి మాట్లాడట్లా, నేను ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఏం రాశారు దీంట్లో? టీచర్స్ అందరికీ కూడా మీకు వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తాం, టీచర్ నెంబర్ పెరుగుతుంది, కొత్త డిఎస్సిని ఏర్పాటు చేస్తామన్నారు. వన్ వన్ సెవెన్ జీవోని దీంట్లో మెన్షన్ చేశారు మీరు, వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తామని చేశారా? చేసే ఆలోచన ఉందా? కనీసం ఆ మాట చెప్తా ఉన్నారా వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తామని? ఇంకేం చెప్పారు? దీంట్లోనే రాశారు, మంచి ఐఆర్ని వెంటనే ఇస్తామని చెప్పి రాశారు, పిఆర్సీ ఇస్తామన్నారు. ఎక్కడైనా దాని గురించి కనీసం ఈరోజు ఒక కమిటీ వేశారా? ఒక పిఆర్సీ గురించి ఒక కమిటీ వేశారా? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రాగానే రెండు వేల పంతొమ్మిదిలో వెంటనే ఐఆర్ ఇచ్చాడు కదా, మళ్ళీ డిఏలు కూడా కొన్ని పెండింగ్లో ఉంటే ఇచ్చారు కదా, ఇంకా ఉన్నాయి, నేను ఒప్పుకుంటున్నాను. మీరేం చెప్పారు? రాగానే ఒక మంచి ఐఆర్ ఇస్తానని చెప్పినారు. ఆయన ఇస్తే ఈరోజు మీరు ఇచ్చారా? ఇవ్వలేదు, ఐఆర్ ఇవ్వలేదు. పిఆర్సీ గురించి కమిటీలు లేవు, పెండింగ్లో ఉన్న డిఎల్ డిఎల్ అన్నింటిని ఇస్తానన్నారు, దాని గురించి ఆలోచన లేదు. అంతేకాకుండా మనం కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేసాం, అన్ని డిపార్ట్మెంట్స్ అయింది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఒక టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగింది. సుమారుగా అన్ని అన్ని ప్రాసెస్లు కంప్లీట్ చేసినాం, అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ అన్నింటినీ కూడా ఆమోదం పొందింది క్యాబినెట్ అయిన తర్వాత. సో ఈరోజు పదివేల ఏడు వందల మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరూ కూడా మనము నైంటీ పర్సెంట్ పని చేస్తే, ఆ పెండింగ్ పని కనుక టెన్ పర్సెంట్ కంప్లీట్ చేస్తే వారందరి జీవితాలు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వారందరినీ రెగ్యులర్ చేసినటువంటి అవకాశం మనకు కలిగి ఉండేది. ఈరోజు ఆ పదివేల ఏడు వందల మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రోడ్డును పడేశారు. కనీసం వాళ్ళు వెళ్ళి అడుక్కుంటా ఉన్నారు, మమ్మల్ని రెగ్యులర్ చేయండి, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది, క్యాబినెట్లో అప్రూవల్ అయింది, అసెంబ్లీలో అది అప్రూవల్ అయింది, కౌన్సిల్లో అయింది, జీవో వచ్చింది, మొత్తం ప్రాసెస్ అయింది, ఈరోజు మమ్మల్ని రెగ్యులర్ చేయండి అని చెప్పి వాళ్ళు అడుక్కుంటా ఉంటే కనీసం ఆ మాటకు వాళ్ళు చెప్పారు, ఇది మా మేనిఫెస్టోలో లేదు కదా అని అన్నారంట. మేనిఫెస్టోలో ఉండేటివన్నీ ఏదో వాళ్ళు ఏదో చేసినట్టు, ఇది మేనిఫెస్టోలో ఉండేదేంటి? ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీరు కంప్లీట్ చేయకుండా ఈరోజు ఆ పదివేల ఏడు వందల కుటుంబాలకి మీరు ఏం సమాధానం చెప్పగలుగుతా ఉన్నారు? సో అదేవిధంగా హై స్కూల్ ప్లస్లను నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. హై స్కూల్ ప్లస్లు అంటే మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది, ఈ రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి పేద పిల్లలందరూ కూడా కాలేజ్ ఎడ్యుకేషన్కి ఇబ్బంది లేకుండా హై స్కూల్ ప్లస్ల్ని మండలానికి రెండు హై స్కూల్స్ని తీసుకొని అందులోనే జూనియర్ ఇంటర్, సీనియర్ ఇంటర్ని కూడా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ని తీసుకురావడాన్ని హై స్కూల్ ప్లస్ని ఇంట్రడ్యూస్ చేశారు. అయితే ఈరోజు హై స్కూల్ ప్లస్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. దాంట్లో అంతా కూడా పీజీటీలను కనుక ఉండే వాళ్ళని చక్కగా కనుక ఏర్పాటు చేస్తే ఆ హై స్కూల్ ప్లస్లు కనుక బలోపేతమైతే రూరల్ ఎడ్యుకేషన్ అంతా కూడా ఇంటర్మీడియట్ వరకు అందరూ కూడా చక్కగా వారి పరిసర ప్రాంతాల్లోనే ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు హై స్కూల్ ప్లస్లు నిర్వీర్యం చేస్తున్నారు. ఇంకోటి ఏం చెప్పారు? పిఆర్సీ గురించి కూడా మీరు చెప్పారు, ఓల్డ్ పిఆర్సీ లేదా దానికి సమానంగా ఒక పిఆర్సీని తీసుకొని వస్తామని. అసలు ఇప్పుడు ఏ పిఆర్సీ ఉందో అర్థం కావట్లా. Sorry, G P S old old pension స్కీమ్ని తీసుకొని వస్తామని చెప్పారు. అంటే ఇంతకుముందు న్యూ పెన్షన్ స్కీమ్ ఉండేది. లాస్ట్ గవర్నమెంట్ జీపీఎస్ని తీసుకొని వచ్చింది, వీళ్ళేమో ఓపీఎస్ని తీసుకొని వస్తామన్నారు. కనీసం ఈరోజు దానికి సంబంధించి కూడా ఈ ఓపీఎస్కి సంబంధించి మేము ఏ విధంగా తీసుకోబోతా ఉన్నాం, లేకుంటే దాని గురించి కార్యాచరణ ఏంటి అన్నదేం చెప్పలేదు. ఆ రోజు ఎంప్లాయీస్ అందరినీ కూడా మభ్యపెట్టారు, మీకెందుకు నేను మేము ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అని తీసుకొస్తామని. పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇచ్చారు అదే విషయం మీద. కానీ ఈరోజు దాని గురించి ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. వీటన్నింటికంటే కూడా ప్రధానమైనటువంటి విషయం ఫీజు రియంబర్స్మెంట్. పేదల అందరూ కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఉన్నత చదువులు చదువుకుంటా ఉంటే ఈరోజు సుమారుగా నలభై ఏడు లక్షల మంది పిల్లలు కోర్సులు కంప్లీట్ చేసినారు. మూడు వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. ఆ మూడు వేల కోట్ల రూపాయలు కనీసం మేము ఇస్తాము, మీరు సర్టిఫికేట్స్ ఇవ్వండి అని కూడా ఇన్స్టిట్యూషన్స్కి చెప్పలేకపోతా ఉన్నారు. అసలు ఎప్పుడు ఇస్తామో చెప్పరు. అదే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు ఆ రోజు ఈ ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉంటే సింగిల్ డేలో ఆ రెండు వేల కోట్ల రూపాయలను శాంక్షన్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్స్ అన్నింటినీ కూడా ఆ టూ థౌజండ్ క్రోర్స్ని రిలీజ్ చేస్తున్నారు. ఈరోజు సుమారుగా త్రీ థౌజండ్ క్రోర్స్ అంటున్నారు, లేదా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ క్రోర్స్ మధ్యలో కూడా ఉండొచ్చు. నెంబర్ పెరిగింది కాబట్టి, ఫీజులు పెరిగినాయి, పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఉంది కాబట్టి. మరి ఆ నలభై ఏడు లక్షల మంది పిల్లలు ఈరోజు కోర్స్ అయిపోయింది, సర్టిఫికేట్లు తెచ్చుకోలేక, తర్వాత ఉన్నతమైనటువంటి చదువులు చదువుకునేదానికి అవకాశం లేక ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో మీరందరూ కూడా రోడ్డు మీదకి వస్తే తెలుగుదేశం నాయకులకు కూడా అర్థమవుతుంది. వారందరికీ ఏం సమాధానం చెప్తారు? ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్స్ ఇవ్వకుండా ఈరోజు పిల్లల్ని అలా రోడ్డును పడేయడం. అలానే తల్లికి వందనం, అమ్మఒడి కింద ప్రతి బిడ్డకి మనం పదిహేను వేల రూపాయలు గవర్నమెంట్ లాస్ట్ టైం ఇస్తూ ఉంటే ఎంతమంది బిడ్డలు ఉంటే అన్ని పదిహేను వేలు. మీ అందరికీ కూడా తెలిసిందే, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. ఈరోజు అత్యంత పాపులర్ అయినటువంటి పదం. అలా చెప్పి పేదలని మభ్యపెట్టి ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకు సంబంధించి తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఈరోజు కనీసం ఒక్క బిడ్డకు కూడా ఇవ్వకుండా ఉంటే మీరు ఇస్తారన్న ఆశతో చాలామంది ప్రైవేట్ స్కూల్స్లో కానీ లేదనుకుంటే కొంత డబ్బులు వస్తాయి ఈ పిల్లల్ని చదివించుకుంటామని అప్పో సప్పో చేసినటువంటి ఆ తల్లిదండ్రులు ఈరోజు అందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. గతంలో ఆ పదిహేను వేల రూపాయలన్నా వచ్చేది, అది రావట్లేదు అని. మరి ఈరోజు ఆ పేదల పరిస్థితి ఏంటి? వాళ్ళ మొహాలు చూడగలరా? వాళ్ళు ఎంత బాధలు పడుతున్నారు మీకు అర్థమవుతుందా? మీరు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ లేకుండా ఉంటే పైన ఉన్నటువంటి మీరు అందరూ అధికారులు అంతా కూడా ఏసీ రూమ్స్లో కూర్చొని చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చి స్లమ్ ఏరియాస్లో ఒకసారి కదిలించి చూడండి, కన్నీళ్ళు వస్తూ ఉండే ప్రతి ఒక్కరికి కూడా. ఒక్క పథకం కానీ లేదు, ఒక్క ఆదరణ లేదు, ఏ ఏ విధంగా కూడా ఆదుకునే పరిస్థితి కనిపించట్లేదు. అలానే నిరుద్యోగ భృతి సుమారుగా ఇరవై లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. దాని గురించి అసలు ఎక్కడ కూడా ఆలోచన కూడా చేయట్లేదు, ఇస్తామనే మాట కూడా చెప్పట్లేదు. వీరందరూ ఆశపడి మీకు ఓట్లేస్తే వారందరినీ ఈరోజు నట్టేట ముంచి మీరు చేస్తున్నది ఏంటి? అదేవిధంగా ఇప్పుడు అన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్.
ఏదైనా ఒక ఇష్యూ మాట్లాడతారనుకుంటే ఇంకొక ఇష్యూని తీసుకురావడం. ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు వీటన్నింటినీ డైవర్షన్ చేయడానికి నిన్న జరిగినటువంటి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ని అట్టహాసంగా దానికి ఏదో ఒక పెద్ద పబ్లిసిటీ ఇచ్చి జరుపుకోవడమే తప్ప ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. మనం మంచి చేస్తూ ఉన్నాం, టీచర్స్కి మంచి చేసాం, స్టూడెంట్స్కి మంచి చేసాం, పేరెంట్స్కి మంచి చేసాం. ఎక్కడ ఏ విధంగా చెప్పగలరు, ఏం చేశారని చెప్పగలరు? ఎందుకు మనము వారందరితో కూడా ఇంటరాక్ట్ కావడానికి మీరందరూ ఎమ్మెల్యేలు మంత్రులు ఉత్సాహం చూపించినారు. ఆ గవర్నమెంట్ స్కూల్స్కి మీరు చేసింది ఏంటి? ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోమని నేను అడుగుతా ఉన్నాను. సో కాబట్టి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, మీరు సమాధానం చెప్పాలి. ఇప్పటికైనా కూడా మించిపోయింది లేదు, ఇంకా నాలుగున్నర సంవత్సరం ఉంది. ఈ ఈ కాలంలో మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో, ఏదైతే విద్యా వ్యవస్థ గురించి మీరు ఏదైతే మాటలు చెప్పినారో వాటన్నింటినీ కూడా నెరవేరుస్తారని నేను ప్రభుత్వానికి తెలియచేస్తా ఉన్నాను. ఇవి చేయకపోతే వైఎస్ఆర్సీపీ తరఫున తప్పకుండా ఒక అజిటేషన్ తీసుకురావడం కానీ పేదల పక్షాన నిలబడి పోరాడడం కూడా జరుగుతుందని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.